క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. నీవు రాజకుటుంబ సభ్యుడివి. న్యాయాధిపతుల గ్రంథము 8వ అధ్యాయము 18వ వచనము. అందుకు వారు, నువ్వు ఎలా ఉన్నావో అలాగే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరూ రాజకుమారుని పోలి ఉన్నారు. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయంలో ఒక దేవదూత గిద్యోనుతో, నీవు బయటకు వెళ్ళి ఇశ్రాయేలీయులను దాడి చేస్తున్న సైన్యం నుండి రక్షించాలని చెప్పాడు. గిద్యోను, నేను అలా చేయలేను. నేను అత్యంత పేద కుటుంబం నుండి వచ్చాను. మా నాన్నగారి ఇంట్లో నేనే కనిష్ఠుడను. నేను సరిపోను. తాను రాజకుటుంబ సభ్యుడని గ్రహించలేదు. కొన్ని అధ్యాయాల తర్వాత గిద్యోను ఓడిపోయిన శత్రువులతో తాను వెతకడానికి ప్రయత్నిస్తున్న కొంతమంది తోటి సైనికుల గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తులు ఎలా ఉన్నారని వారిని అడిగాడు. వారు నీలా కనిపించారు, రాజకుమారులుగా ఉన్నారు అన్నారు. తాను సరిపోడని భావించిన గిద్యోను అతని శత్రువులు కూడా అతన్ని రాజకుటుంబ సభ్యుడని గ్రహించగలిగారు, చూడగలిగారు. మనకి దేవుడు కనపరిచే పనికి మనం సరైన వారము కాము అనిపించవచ్చు. ఇటువంటి భావన మీ కలలను కొనసాగించకుండా వెనుకకు కుంచించుకుపోయేలా చేస్తుంది. మీరు దానిని చూడలేకపోవచ్చు, కానీ మీరు రాజకుటుంబ సభ్యుడని శత్రువు చూస్తాడు. మీరు ఎవరి కోసం సృష్టింపబడ్డారో, మీరు ఎందుకు ముందుకు కొనసాగుతున్నారో అంటే, నువ్వు రాజు బిడ్డవి. మీరు అతని కుటుంబంలో మరియు కొత్త జీవితంలో జన్మించారు. ఇప్పుడు మీ వంతుగా మీరు చేయవలసింది చేయండి మరియు కుమారుడి మనస్తత్వాన్ని కలిగి ఉండండి. ప్రార్థన. తండ్రి, నేను మీ నుండి స్వీకరించిన కొత్త జీవితంలో జీవింపచేస్తున్నందుకు ధన్యవాదాలు. నేను నీ బిడ్డనని, రాజకుటుంబ సభ్యుడినని శత్రువు కూడా గుర్తించినందుకు ధన్యవాదాలు. నీవు నాపై నీతి వస్త్రాన్ని ధరింపచేసినందుకు ధన్యవాదాలు. నేను మెట్టు ఎక్కగలనని మరియు మీరు కోరుకునే విధంగానే నేను ఉండగలనని నమ్ముతున్నాను. యేసునామంలో ఆమేన్.